ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం Glorious Grace అనే దాన్ని చూస్తాం. So we praise God for the glorious grace He has poured out on us who belong to His dear Son. మరి ఇక్కడ ఏంటంటే మరి ఆయన అంట మహిమ, కృప, మహిమ, కీర్తి అంటే మరి ఇంగ్లీష్లో ఏమనుందంటే Glorious Grace. మరి ఆయన కృప చాలా మహిమ మహిమ కలిగిన కృప. మరి ఆ కృపను బట్టి ఆయనకు మనం పిల్లలమయ్యామని ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు చాలాసార్లు మరి మనము దేవునికి పిల్లలుగా ఉన్నామా, మరి సైతానికి పిల్లలుగా ఉన్నామో, మన యొక్క పరిస్థితి, మన యొక్క స్పిరిచువల్ పరిస్థితి మనకే తెలుసు, ఇతరులకు తెలియకపోవచ్చు. బయటికి మనం చాలా మంచి వాళ్ళని కనబడుతున్నామేమో, భక్తి చేస్తున్నామేమో, కానీ దేవుని అందు భయం లేదేమో. కాబట్టి ఈరోజు దేవుడు కృపని గురించి మాట్లాడినా ఇండైరెక్ట్గా దేవుడు దేని గురించి మాట్లాడుతున్నా అంటే భయము కలిగి నీ యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకోవాలని దేవుడు ఇక్కడ మన మనందరితో మాట్లాడుతున్నాడు. అలాగే ఇంకో వచనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై నాలుగులో చూసినట్లయితే అక్కడ పౌలు గారు ఈ గ్రా ఈ యొక్క అధ్యాయాలన్నీ, I mean ఈ యొక్క పత్రికలన్నీ రాసేటప్పుడు మరి స్టార్టింగ్లో కూడా, స్టార్టింగ్ కదా ఇంట్రొడక్షన్లోను కన్క్లూజన్ ఎండ్లోను కృప తోడైండును గాక అని ఉంటుంది. May the grace of the Lord Jesus Christ be with you all అని ఉంటుంది. మళ్ళీ స్టార్టింగ్లో ఎండ్లో కూడా ప్రతిసారి కృపను ఎంఫసైజ్ చేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఆ కృపను మనం చూస్తాం, ఎందుకు అంతగా చెప్తున్నాడంటే ఆయన కృప ద్వారానే మనం రక్షణ పొందుకున్నాం. ఆ కృప ఉంటేనే మనం జీవించగలుగుతాం. ఆ కృప ఉంటేనే మన యొక్క ఆత్మీయ జీవితం దినదిన అభివృద్ధి చెందుతుంది. అలాగే ఆ కృప ద్వారానే మరి మనం ఆయన పిల్లలమయ్యాం కాబట్టి ఆ కృప నీవు నేను, ఆ కృప మనని విడిచిపోవద్దు అని మరి ఆయన అందరిని అలా బ్లెస్ చేసేవాడు, అలా ఉండాలని దీవించేవాడు. మరి ఫిలేమోనుకు రాసిన పత్రికలో మాత్రం అక్కడ ఏమంటారు, నీ ఆత్మలో ఆయన కృప అంట నీ ఆత్మలో ఉండాలంట. అంటే ఇక్కడ రెండు రకాలైన ఆత్మలు ఉన్న కృప ఉందా అక్క అని అడగచ్చు, కానీ కృప పై వరకే ఉండదు, కానీ మన హృదయాంతరంగాల్లో కూడా ఆయన కృపను నీవు నేను కలిగి ఉండాలని మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఆరు ప ప్రతి పౌలు గారు రాసిన ప్రతి పత్రికను మీరు చూస్తే, మీరు చదివినట్లయితే అక్కడ మనందరికి తెలుసు, ప్రతిసారి కృపను గురించి రాస్తూ ఉంటాడు. మీరు కృప కలిగి కలుగునుగాక, మీ కృప కలుగునుగాక అని. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై నాలుగులో మన ప్రభువైన యేసుక్రీస్తు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి వారందరికీ కృప కలుగును. ఎవరికి కృప కలుగుతుందంటే ఎవరైతే యేసు ప్రభు వారిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడంట. మనం చాలాసార్లు దేవుడే మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు అంటున్నాను. ఇక్కడ మా ఇక్కడ మనం కూడా దేవుణ్ణి అలాగే ప్రేమించే వారిగా ఉండాలంట. అలాంటి వారికి కృప కలుగునుగాక. మరి ఆ కృప ఎవరికి కలిగి ఉంటుంది? ఇందాక మనం చూసినట్లయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఆయన కృప. అలాగే రెండవదిగా శాశ్వతమైన ప్రేమతో నీవు నేను ఆయన్ని ప్రేమించాలి. Unfailing love. ఎక్కడ ఫెయిల్ అయినా, నువ్వు ఎగ్జామ్లో ఫెయిల్ అయినావేమో కానీ దేవుని ప్రేమించడంలో ఫెయిల్ అవ్వద్దు. నీకు టూ థింగ్స్ ముందు పెట్టి నీకు ఏది ఎక్కువగా ఇష్టం అన్నా కూడా you have to choose God, God's way. దేవుని మార్గాల్లోనే నువ్వు వెళ్ళాలి. మేబీ నీకు ఇంకో దారి ఇష్టమేమో, అది నీకు నచ్చుతుందేమో, చూడడానికి చాలా బాగుంటుందేమో, కానీ అది దాని యొక్క అంతము మరణమై ఉండొచ్చు. కానీ దేవుని మార్గము ముందు చాలా భయంకరంగా అనేకమైన శ్రమల గుండా వెళ్ళాల్సి వచ్చినప్పటికీ దాని అంతము నిత్యరాజ్యమైతే దాన్నే నువ్వు చూస్ చేసుకోవాలి. మనందరికీ తెలుసు టూ ఇన్స్టెన్సెస్లో లోతు అంట మరి నీకు ఏది బాగుందో చూడంటే మరి సొరయు అనే ప్రాంతాన్ని, మరి సొదొమ గొమోరా ప్రాంతాన్ని చూసి ఎంత బాగుంది పచ్చిగ్గా అని అనుకున్నాడంట. ఈరోజు నీవు నేను కూడా మన జీవితంలో మరి ఏ కాలేజ్ బాగుంది, ఎటువంటి ఫ్రెండ్స్ బాగున్నారు, లేకపోతే ఈవెన్ లైఫ్ పార్ట్నర్ చూస్ చేసుకోవడంలో కూడా చూడడానికి బాగున్నాడు బాగుంది అనుకుంటున్నామేమో, కానీ దేవుణ్ణి అడిగి దేవుని చిత్తమా కాదా అని తెలుసుకొని మాత్రమే నీవు నేను దాని విషయంలో ముందడుగు వేయాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, సొదొమ గొమొర్రా చూడడానికి ఎంత బాగుందో, దాంట్లో ఉండే మనుషులంట చాలా పాపము, దేవుడే చెప్తున్నాడు, చాలా పాపము, చాలా ఘోరమైన పాపం చేస్తున్నారని. దేవదూతలతో పాపం చేస్తామని మరి లోతు వారి ఇంటికి వచ్చి తలుపులు కొడుతూ ఉన్నారంట. ఇంత భయంకరమైన ప్రజలు, భయంకరమైన పరిస్థితుల్లో నీవు నేను కూడా ఉన్నా. ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియని పరిస్థితిలో ఉన్నా ఇంకా అదే జీవితం, ఇంకా అదే పాపంలో నీవు నేను బ్రతికినట్లయితే మనం ఆయన యొక్క మరి సెకండ్ కమింగ్లో ఎత్తబడే గుంపులో ఉండమేమో. జాగ్రత్తగా మరి దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన కృపను పొందుకొని దినదినము ఆయన యొక్క కృప కొరకు మనం వేచి చూసి ఆయన దయ చూపించాలని ప్రార్థించి మరి ఆ కృపను పొందుకొని మనం జీవించాలి.